అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ వేలో చద్దన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్లో అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదా, ఇలా చద్దన్నం ప్రిపేర్ చేసుకొని తినండి, హెల్త్కి చాలా మంచిదనమాట. మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. ఇంట్లో కాస్త అన్నం అయితే మిగిలిపోయిందనమాట, పడేయడం ఎందుకని చెప్పేసి నేను ఇలా చద్దన్నం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా హీట్ చేసిన వాటర్ అండి, కొద్దిగా వేడి చేసిన వాటరు, అలాగే గోరువెచ్చగా ఉన్న పాలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే తోడు కోసం అనమాట ఒక టీ స్పూన్ అంతా నేను పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. పెరుగు మరీ ఎక్కువగా వేసుకోకండి, పులిసిపోతుందనమాట, ఎక్కువ పుల్లగా అవుతుంది. పెరుగు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము కట్ చేసుకున్న ఆనియన్ ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నది ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని రెండు మిర్చీలు కూడా పెట్టేసుకుంటున్నాను. చక్కగా మార్నింగ్ అంతా తోడుకుంటుందండి, చాలా బాగుంటుంది. మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఒంట్లో చలవ చేస్తుంది. ఎక్కువ ఎండాకాలం టైంలో ఇలాంటి ప్రిపరేషన్ అయితే చేసుకుంటూ ఉంటారు చాలామంది. నేను ఓవర్ నైట్ అయితే పెట్టాను అనమాట. చక్కగా పెరుగు తోడుకుందండి. ఇలాగే అండి, చాలా సింపుల్గా అయితే మనము చద్దన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే అన్నంలోకి మనకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని హ్యాపీగా తినేయచ్చండి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇది ప్రిపేర్ చేసుకున్నానండి. హ్యాపీగా అయితే తినేసాను. బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట నాకు ఈరోజు. చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. ఎండాకాలం ఎక్కువగా ఇలా చేసుకుని తింటూ ఉంటే ఒంట్లో చల్లగా ఉంటుంది. వేడి అనిపించినప్పుడు ఒంట్లో గావిరిగా ఉంటుంది కదా, కొందరికి వేడి అనిపిస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు. అలాంటి వారికి ఇలా చేసి పెట్టండి, ఒంట్లో చల్లగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. నేనైతే ఆనియన్ మిర్చితో హ్యాపీగా అయితే తినేసానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. Bye bye.